కలెక్టర్ గారికి వారు వచ్చిన కానుంచి దాదాపుగా ఒక 25 సార్లు అనేక సందర్భాల్లో సమస్యల మీద ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు. వాళ్ళ సీసీలకు అలా పిఏలకు ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయరు. ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి ఎత్తి మేడం మీటింగ్లో ఉన్నది మాట్లాడిపిస్తా అంటారు, మాట్లాడించే పరిస్థితి లేదు. 2 సార్లు ఎమ్మెల్యేగా అయినా కూడా ఒక సామాన్య కార్యకర్తలాగా సామాన్య కార్యకర్తల సమస్యల మీద ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని వివరించడం కోసం ఈరోజు గ్రీవెన్స్ డేకి వచ్చి కలెక్టర్ గారిని కలిస్తే కనీసం మాట్లాడే పద్ధతి కూడా లేకుండా ఏదో మాట్లాడినంటే మాట్లాడే కాగితాలు తీసుకొని పక్కనేసి నేను ఎంక్వైరీ చేస్తాను చెప్పి తూతూ మంత్రంగా సమాధానం చెప్పే పరిస్థితి దాటవేసే కార్యక్రమం. అడిగాను, కలెక్టర్ గారిని అడిగాను, మీరు జిల్లా కలెక్టర్ అమ్మా, మీరు ఒక బాధ్యత గల హోదాలో ఒక సీట్లో కూర్చున్నారు, మేము ఫోన్ చేసేది నా సొంత సమస్య కాదు, ప్రజా సమస్యల మీద ప్రజల సమస్యల మీద మీకు ఫోన్ చేస్తున్న తప్పితే మీ పర్సనల్ నెంబర్లకు ఫోన్ చేస్తున్నది ప్రజల నెంబర్, అది గవర్నమెంట్ నెంబర్కి ఫోన్ చేస్తున్న ఎందుకు లిఫ్ట్ చేస్తలేరంటే వారి దగ్గర ఆన్సర్ ఉండదు. తప్పులు చేసేది ఉన్నంత అధికారులు, రాజకీయ నాయకులు, అధికారం ఉందిగా అని చెప్పి అహంకారంతో ఏది పడితే అది చేస్తే మాకు చెల్లుబాటు అయితే అని చెప్పి ఇలాంటి కలెక్టర్లు పెట్టుకుని మరి రికార్డులు తారుమారు చేస్తుంటే ఎంక్వైరీ చేయకుండా అధికారులు ఏదో గ్రీవెన్స్ చేయంటే వచ్చిరా అంటే వచ్చిర్రు, పోయిరంటే పోయినట్టుగా కాలయాపన చేస్తూ తప్పితే మరొకటి లేదు. దాంతోపాటు ఇలా చిట్యాల ఈరోజు జరిగిన సంఘటన, చినకాపర్తి గ్రామంలో అక్కడున్న మాజీ సర్పంచి శ్రీనివాసు వాణి వాళ్ళకి 7 గుంటల జాగా మాకు రావాలి అని చెప్పి గ్రీవెన్స్ డేలో 2 సార్లు పెట్టుకోరు అప్లికేషను, ఎంఆర్ఓ గారికి పెట్టుకోరు, ఆర్డీఓ గారికి పెట్టుకోరు, కలెక్టర్ గారికి పెట్టుకుంటే కలెక్టర్ గారు ఎంక్వైరీ రాసిరని ఎంక్వైరీ జరగదు. ఆ ఎంఆర్ఓ గారు రాత్రి 4:30కి లేచి 5 వరకల్లా ఒక జేసీబీ మిషన్ తీసుకుని ఈరోజు మాకు ఒత్తిడి ఉన్నది, మా ఎమ్మెల్యే నుంచి పోస్టింగ్ కూడా బిక్తా అంటూ లేకపోతే నాకు పోస్టింగ్ ఉండదని చెప్పి 10 మంది కానిస్టేబుల్ తీసుకొచ్చి అక్కడున్న పాలి హౌస్ అయితేనేమి, అక్కడ ఉన్న గెస్ట్ హౌస్ అయితేనేమి, వ్యవసాయ క్షేత్రంలో ఉన్న గెస్ట్ హౌస్ అయితేనేమి నాకు న్యాయం జరగాలని చెప్పి మొరబెట్టుకున్న పాపానికి పాలి హౌస్ గెస్ట్ హౌస్ కూలగొట్టి ఈరోజు మిషన్లు పెట్టి నాకు రావాలి. గవర్నమెంట్ సర్వే అక్కడ ఉన్నది ఒక 7 ఎకరాల బిట్టు ఉంటుంది, అందులో 6 ఎకరాల 24 గంటల భూమి అక్కడ ఉన్నది, ఇంకా 30 గుంటల భూమి పక్కా రైతు దాంట్లో ఉన్నది. ఆ పక్కన ఉంది సర్వే చేయంటే ఆ సర్వే చేసి ఓపిక లేక ఆ రైతు దగ్గర డబ్బులు తీసుకుని కమిషన్ తీసుకుని న్యాయం చేయమన్న రైతు మీదనే దాడులు చేసుడు ఎంతవరకు సమంజసం ఇది?
మళ్ళీ నేను మార్నింగ్ 7కి ఎంఆర్తో గట్టిగా మాట్లాడితే ఇదేం పద్ధతి అని అడిగితే, ఈ కూలగొట్టినాక, బిల్డింగ్ కూలగొట్టినాక, పాలి హౌస్ కూలగొట్టినాక పక్కన మరిపోయి అద్దులు పాతాడు. మరి ఎంక్వైరీ చేయకుండా కూలగొట్టవలసిన అవసరం ఏమొచ్చింది అంటే, రాజకీయ కోణంలో రేపు జరగబోయే ఎన్నికలలో మీ పార్టీ గెలవాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉండకూడదని ఒక ఈర్ష్య జలస్ తోటి ఈ రకమైన కుట్రపూరితమైన దుర్మార్గమైన ఆలోచనతోటి మీరు చేసే కార్యక్రమం కాదని అడుగుతున్నాం ఈరోజు. ఈ రకమైన పద్ధతి మంచిది కాదు జిల్లా కలెక్టర్ గారు. ఎవరు ఫోన్ చేసినా మీరు రెస్పాండ్ కాండి, న్యాయం ఎటువంటి అటు పని చేయండి, అడుగులకు మడుగులు పోతవలసిన పరిస్థితి లేదు. ఈ రకంగా చేసుకుంటా పోతే ఎప్పుడు గవర్నమెంట్ ఇదే పర్మనెంట్ కాదు, ఎప్పుడు ఇదే నల్గొండ కలెక్టరేట్ సీటు కానీ ఎంఆర్ఓ సీటు కానీ ఆ సీట్లు మీకు పరిమితం కావు. కాలం మారుతుంటుంది, కాలంలో ప్రజలు మారుతుంటారు, ప్రజలు మారినట్టు ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు మీలో మార్పు రావాలి. మీరు ఒక కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లకు పనిచేయకండి. ఇవాళ 20 సార్లు ఫోన్ చేసి ఎత్తకుంటే, దాదాపు 5-6 నెలల సంచి చేసి ఎత్తకుంటే, ఇవాళ ఒక 2 సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తిని గ్రీవెన్స్ డేలో కలిసే పరిస్థితి వచ్చంటే ఈ యొక్క ప్రభుత్వం యొక్క పనితీరు కానీ అధికారుల యొక్క పనితీరు కానీ ఏ రకంగా ఉందని స్పష్టంగా కనపడుతుంది. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం, ఈ అధికారులు పనిచేస్తుంది. డిసెంబర్లో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. న్యాయంగా పేదవాడి పూరు గుడిసె ఎవరికి ఉంటే వానికే ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇదే కోతల రాయుడు సినిమా డైలాగ్ కొడతాడు పొంగిరెడ్డి శ్రీనివాసరావు రేవంత్ రెడ్డి. నిన్న కూడా డైలాగ్ కొట్టిపోయిండు, తల తాకట్టు పెట్టైనా మేము దాదాపు 20 లక్షల ఇల్లు కట్టిస్తామని చెప్పిండు ఆ మగోడు. మరి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పేదవాళ్ళు ఎవరే? నువ్వు పేదోళ్ళకి ఇల్లు ఏమంటే నువ్వు ఎవరికి ఇస్తున్నావు? కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ధనికులకు ఇస్తున్నావు ఇల్లు. నువ్వు పేదోడు కాదు ఇచ్చేది. ఇలా పేదోడు నోరు కొట్టి ధనికులు దోసుకా తింటారు. హైడ్రా పేరిట మీరు మీ మంత్రులు ఎట్లా కబ్జాలు పెట్టి భూములను బకాసురులాగా మేస్తారు. ఇలా గ్రామాల్లో కూడా నీ పేరు చెప్పుకుని నీ అనుసరణలు కూడా చెప్పుకునే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇలా ఇంటి చుట్టూ కానీ గ్రామాల్లో చిన్న చిన్న పంచాలు ఉన్న హైడ్రాలు పీకి రాళ్ళు పీకేసి గిట్ల పంచాలు పెట్టి ఈ రకంగా విధ్వంసం చూసి రాజకీయం గడపాలి, పబ్బం గడపాలని ప్రయత్నం చేస్తారు.